అత్యాచారయత్నానికి గురైన ఆసిఫాబాద్ జిల్లా జైనూరుకు చెందిన గిరిజన మహిళకు మెరుగైన చికిత్స అందించాలని జాతీయ ఎస్టీ కమిషన్ ఆదేశించింది. గిరిజన మహిళపై అత్యాచారం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని భాజపా ఎస్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు కళ్యాణ్ నాయక్ చేసిన ఫిర్యాదుపై జాతీయ ఎస్టీ కమిషన్ స్పందించింది. కమిషన్ సభ్యుడు జాటోతు హుస్సేన్ నాయక్ గాంధీ ఆసుపత్రిలో బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. మెరుగైన చికిత్స అందించాలని ఆసుపత్రి సూపరింటెండెంట్ను ఆదేశించిన హుస్సేన్ నాయక్ ఘటనపై సమగ్ర విచారణ జరిపి నివేదిక ఇవ్వాలని డీజీపీని ఆదేశించారు. గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆదివాసీ మహిళను భాజపా శాసనసభాపక్షనేత ఏలేటి మహేశ్వర్రెడ్డి పరామర్శించారు. ఘటనను కప్పిపుచ్చేందుకు కాంగ్రెస్ సర్కారు ప్రయత్నిస్తోందని భాజపా ఎంపీ గోడెం నగేష్ ఆరోపించారు. ఆదివాసీలపై దాడులు జరుగుతున్నా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తోందని విమర్శించారు. మరోవైపు ఈ ఘటనలో బాధితురాలికి లక్ష రూపాయల పరిహారం చెల్లించి ప్రభుత్వం చేతులు దులిపేసుకోవాలని భావించడం దుర్మార్గమని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ మండిపడ్డారు. బాధిత మహిళకు మెరుగైన వైద్యం అందించి నిందితుడికి కఠిన శిక్ష పడేలా చూడాలని డిమాండ్ చేశారు. పూర్తిస్థాయి హోంమంత్రి లేకుండా రాష్ట్రాన్ని నడపడం వల్లే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని కేటీఆర్ ఆరోపించారు.